నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు పులిగడ్డ శ్రీరామచంద్రమూర్తి గారు రచించిన రేసుగుర్రాలు అనే కథను విందామండి. ఈ కథ ఆగస్టు 8, 2004 ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. తల్లి, మరీ అంత తొందర పెట్టకు, వెళుతున్నాం కదా, కొంచెం ఆయాసపడుతూ అన్నాడు రిక్షావాడు. ఇలా అయితే చేరినట్లే, టెన్షన్తో చెమటలు పట్టిన నుదుటిని తుడుచుకుంటూ అన్నది శ్రీదేవి. తల్లి పక్కనే కూర్చున్న 10 సంవత్సరాల సందీపు నిర్వికారంగా బయటకు చూస్తున్నాడు. వాడి మనసు స్తబ్దతగా ఉంది. స్తబ్దత అంటే ఏమిటో కూడా తెలియని వయసు సందీప్ది. అయినా ఏదో తెలియని అనిశ్చిత స్థితి. హఠాత్తుగా శ్రీదేవి గావుకేక వేసింది, ఆపు ఆపాపు అని. కంగారుగా పక్కకు తీసి ఆపాడు రిక్షా. అందులో నుంచి ఎగిరినట్లుగా గబాలున దూకి కొడుకును కూడా చేయి పట్టి కిందకలాగి త్వరగా అంటూ ఎదురుగా విశాలంగా విస్తరించి ఉన్న వృక్షం కింద ప్రతిష్ఠించిన నాగశిల చుట్టూ పరిగెత్తున్నట్లుగా కొడుకుతో సహా ప్రదక్షిణాలు చేసి దేవుడి ముందు నిలబడి క్షణంసేపు అలుపు తీర్చుకుని తన కోరికను వెల్లడించింది. భగవంతుడా, ఇప్పుడు రాయబోయే జిల్లా స్థాయి టాలెంట్ టెస్ట్లో మా అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వస్తే వెంటనే వచ్చి నీ పుట్టలో పాలు పోస్తాను అని. బయలుదేరబోయే ముందు వినాయకుడి మందిరంలో కూడా సందీప్ చేత 10 గుంజెళ్ళు తీయించి మొక్కుకుని వచ్చింది. మళ్ళీ ఇద్దరూ రిక్షా ఎక్కారు. జిల్లా స్థాయిలో 6వ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు జరగబోయే టాలెంట్ టెస్టు ప్రారంభమవడానికి ఇంకా అరగంట టైం ఉంది. శ్రీదేవికి టెన్షన్తో ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లుగా ఉంది. గత వారం రోజుల నుంచి శ్రీదేవికి కంటి మీద కునుకు లేదు. 6వ తరగతి చదువుతున్న కొడుకుని నిద్రపోనీయడం లేదు. ఆమె భర్త సుధాకర్ విసుక్కుంటూనే ఉన్నాడు భార్య మీద. అదేదో జీవన్మరణ సమస్య అయినట్లు ఎందుకు ఆ పసివాడిని అలా హింసిస్తున్నావు? వాణ్ణి 6వ తరగతి పుస్తకాలు చదువుకొని ఇప్పుడంత జనరల్ నాలెడ్జ్ అవసరమా? ఎక్కడెక్కడివో పెద్ద పెద్ద పుస్తకాలు తెప్పించి వాడి వయసుకు మించిన చదువు చదవమంటున్నావు. భర్త మీద విరుచుకుపడింది. మీకు తెలీదు ఊరుకోండి. ఈ రోజుల్లో టాలెంట్ టెస్ట్లో ర్యాంకు తెచ్చుకుని గోల్డ్ మెడల్ సంపాదించి ప్రఖ్యాత సినీ స్టార్ రాగశ్రీ చేతుల మీదుగా మెమెంటో తీసుకుంటూ ఉంటే ఎవరు? రాత్రి టీవీలో వచ్చిన సినిమాలో చండాలమైన బట్టలు వేసుకుని డ్యాన్స్ చేసిందే ఆ సినీ స్టారా? సుధాకర్ వెక్కిరింపుగా అన్నాడు. అది పాత్రోచితం, మీకు అర్థం కాదులే. వైభవంగా జరిగే ఫంక్షన్లో మన సందీప్కి పుష్ప కిరీటం పెట్టి శాలువా కప్పి ఘనంగా సన్మానం చేసి టీవీలో లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఊహల్లో తేలిపోతున్న తల్లి వైపు అమాయకంగా చూశాడు సందీప్. సుధాకర్ భార్యను పిచ్చిదాన్ని చూసినట్లు చూసి, నీ కర్మ, కానీ వాడి భవిష్యత్తు మాత్రం చెడగొట్టకు అన్నాడు. అమ్మా ఆకలేస్తోందే అంటున్న సందీప్ నెత్తి మీద సున్నితంగా మొట్టి చెప్పింది శ్రీదేవి. ఎక్కువ తింటే నిద్రొస్తుంది నాన్న, లైటుగా తిను సరేనా అంటూ చేసిన కూర తనకి సుధాకర్కి విడిగా పక్కకు పెట్టి సందీప్కు మాత్రం సింపుల్గా చారు పచ్చడితో పెట్టింది. రాత్రి 1 గంట వరకు కొడుకుతో జనరల్ నాలెడ్జ్ చదివించి ఉదయమే 5 గంటలకల్లా అలారం పెట్టి సందీప్ లేవకపోతే వీపు మీద గట్టిగా చరిచి లేపి కూర్చోబెట్టింది. టిఫిన్ హెవీ అయితే ఇంత కష్టం బూడిదలో పోసిన పన్నీరే అవుతుందని మళ్ళీ సింపుల్గా ఒకే ఒక ఇడ్లీ 2 బిస్కెట్లు మాత్రం తినిపించి రిక్షాలో బయలుదేరింది. ఈసారి రిక్షావాడే ఆంజనేయ స్వామి గుడి ముందు ఆపి దిగుతారా అన్నాడు. వాడి వైపు చొరచొరా చూసిన శ్రీదేవి రిక్షాలో నుంచి కాలు కిందకి పెట్టబోతూ ఎదురుగా చూస్తూనే క్షణంలో కాలు లోపలికి తీసుకుంది. అప్పటికే ఆంజనేయ స్వామి టాలెంట్ టెస్ట్కి వెళ్ళబోయే పిల్లలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. రిక్షాలో నుంచే కొడుకు చేత దండం పెట్టించి ఊపిరి పీల్చుకుంది శ్రీదేవి. రిక్షా సందుమలుపు దగ్గరకు వచ్చేసరికి హఠాత్తుగా హెవీ లోడ్తో వస్తున్న లారీ సర్రున దూసుకొచ్చింది. ఆ అదాటుకి కంట్రోల్ తప్పిన రిక్షా పక్కనే ఉన్న సైడ్ కాలువ వైపు దూసుకు వెళ్ళి గోడ ఆసరాగా ఒక పక్కకు ఒరిగి ఆగిపోయింది. కెవ్వున అరిచాడు సందీపు. వాడి మోచేయి పైపెచ్చులూడిపోయి గోడకి గీసుకుపోయి రక్తం వస్తోంది. శ్రీదేవి జాగ్రత్తగా దిగి బిక్కచచ్చిపోయిన రిక్షావాడి చేతిలో డబ్బు కుక్కి తిడుతూ అటే వెళుతున్న ఆటోని పిలిచింది. ఆటో వచ్చి వాళ్ళ ముందు ఆగి, ఏమ్మా హాస్పిటల్కి పోనీనా అడిగాడు ఆటో డ్రైవర్ సందీప్ వంక చూస్తూ. ఇంకా నయం, అపోలాకి అన్నావు కాదు, స్కూల్కి పోనీవయ్యా అని సందీప్ చేయి బట్టి లాగి లోపల కూర్చుని అడ్రస్ చెప్పింది. ఆ స్కూల్ ముందు ఆటోలో నుంచి అమ్మ చేయి పట్టుకుని దిగిన సందీపు అప్పటికే అక్కడ చేరిన వారిని బెదురుగా చూశాడు.
స్కూల్ ముందు పెద్ద షామియానా వేసి ఉంది. మైక్లో నుంచి ఏవేవో అనౌన్స్మెంట్స్, మధ్య మధ్యలో విజల్స్ వినిపిస్తున్నాయి. రోడ్డు వారగా వరుసగా రంగురంగుల జెండాలు ఎగురుతున్నాయి. ఆ షామియానా కింద పక్కనే ఉన్న చెట్ల కింద వందల్లో కాదు వేలల్లో పిల్లలు ఉన్నారు. వాళ్ళ మధ్యన ఆ పిల్లల తాలూకు తల్లిదండ్రులతో వాతావరణమంతా కోలాహలంగా కనిపిస్తోంది. శ్రీదేవి కంటికి అదేదో పెళ్లి సందడిలా, అంతర్వేది తీర్థంలా, కన్ను పండవలా అనిపిస్తోంది. మనసులో తెలియని థ్రిల్ కలిగి ఉత్సాహం ఉరకలు వేస్తున్నట్లుగా ఉంది. సందీప్ చేయి పట్టి లాగుతుంటే ఉలిక్కిపడి చూసింది. అమ్మా, మోచేయి బాగా నొప్పిగా ఉందే, పళ్ళ బిగువున బాధ దిగమింగుతూ అన్నాడు. అబ్బబ్బా, ఇంత చిన్న దెబ్బకే విసుక్కుని వాటర్ బాటిల్లో నుంచి నీళ్లు వంపి పమిట చెంగుతో తుడిచేసింది. అక్కడ స్వల్పంగా వాపు కనిపిస్తే గమనించినట్లే ఉండిపోయింది. సందీప్, ఇంకా పావుగంట టైం ఉంది. ఆ కుర్చీలో కూర్చుని కాసేపు బుక్స్ రిఫర్ చేసుకుంటావా? మెడ మీద కత్తి పెట్టినట్లు అడిగింది. అమ్మా, నీరసంగా ఉందే అన్నాడు. ఎప్పుడూ తిండి గొడవే. ముందు పరీక్ష రాసి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకో, 10 రకాల స్వీట్స్ చేసి పెడతా, సరేనా? ముందు కూర్చుని చదువుకోమ్మా అంది. మరో 10 నిమిషాల్లో బెల్ మోగింది. మైక్లో క్లాస్ రూమ్స్లోకి వచ్చి కూర్చోమని అనౌన్స్ చేస్తున్నారు. పిల్లలందరూ హడావిడిగా తోసుకుంటూ చేతుల్లో కనిపించేలా హాల్ టికెట్స్ పట్టుకుని లోపలికి వెడుతున్నారు. పెద్ద పిల్లల మధ్య 6వ తరగతి పిల్లలు బిక్కు బిక్కుమంటూ బిక్క మొహాలతో బిత్తర చూపులతో నడుస్తున్నారు. ఇంతలో షామియానాలో ఓ మూల కలకలం రేగింది. ఓ 10 ఏళ్ల పాప ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోయింది. పక్కనే ఆ పిల్ల తల్లి కళ్ళనీళ్ల పర్యంతమైపోయి రోదిస్తోంది. అయ్యయ్యో, ఊరికినే టెన్షన్ పడిపోతుంది. దానికి తోడు 2 రోజుల నుంచి సరిగ్గా తిండి నిద్ర లేవు అని. ఆ పిల్ల తండ్రి ఒక్కసారిగా ఆవేశంతో ఊగిపోతూ కోపంతో అరవడం మొదలుపెట్టాడు. విచక్షణ నశించి తిట్టడం మొదలెట్టాడు. దరిద్రపు మొహమా, దౌర్భాగ్యం, నీ మొహానికి ఈ జన్మలో నువ్వు పాస్ కావు, నీ కర్మ, నీ మీద ఆశలు పెట్టుకున్న మా ప్రార్థభం అంటూ. ఆ గుంపులో నుంచి ఎవరో అన్నారు, మాస్టారు ఎందుకండి అంతంత మాటలు అంటారు? ఇప్పుడు ఏం కొంపలంటుకున్నాయని? ఇవేమీ IAS IPS పరీక్షలు కాదు, సరదాగా జరిగే టాలెంట్ పరీక్ష. దాన్ని అంత సీరియస్గా తీసుకుంటారెందుకు? ముందర ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి, అనవసరమైన టెన్షన్ పెట్టకండి, చదువు మీదే కాదు జీవితం మీదనే విరక్తి పుట్టేలా ప్రవర్తించవద్దు ప్లీజ్ అన్నాడు.
అతను హూంకరించి మరొకరి సహాయంతో ఆ పిల్లని ఆటోలో ఎక్కించుకుని వెళ్ళిపోయారు. క్యూలో నడుస్తున్న సందీప్ పక్కనే వదలకుండా నడుస్తూ చెబుతోంది శ్రీదేవి. జాగ్రత్త, ఫస్ట్ ర్యాంక్ నీకే రావాలి, లేకపోతే ఊరుకోను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాయి అని హెచ్చరించింది. అమ్మా, చెయ్యి లాగేస్తోందే, నొప్పిగా ఉందే అన్నాడు. ఏదీ వదలకు, బాగా గుర్తు తెచ్చుకో, ఊరికే టెన్షన్ పడకు అంది. ఆకలేస్తోందే, నీరసంగా ఉందే అన్నాడు సందీపు. ఎవరడిగినా చూపించకు, ఫస్ట్ ర్యాంక్ నీకే రావాలి, గోల్డ్ మెడల్ నువ్వే సాధించాలి, మన అపార్ట్మెంట్లోని వాళ్ళంతా అబ్బురపడిపోవాలి అంది. అమ్మా, భయంగా ఉందే అన్నాడు. గొర్రెల మందలా నడుస్తున్న వాళ్ళ మధ్యకి సందీప్ను తోసి మెయిన్ గేట్ వేసేంత వరకు అక్కడే నిల్చుని తర్వాత వచ్చి షామియానా కింద కూర్చుంది. ఆఫీస్ రూంలో నుంచి తిరణాలలా ఉన్న ఆ పిల్లలని ఆనందంగా చూస్తున్న డైరెక్టరు పక్కనే ఉన్న కరస్పాండెంట్తో అన్నాడు, పై ఫ్లోర్లో ఉన్న 10 సెక్షన్లు కూడా నిండిపోయినట్లున్నాయే అని. అవును, క్రితం సంవత్సరం కంటే ఈ సంవత్సరము మరో 10 సెక్షన్లు కూడా పెరిగాయి. హాల్ టికెట్ ఫీజు తాలూకు నోట్ల కట్టలను సొరుగులోకి తోస్తూ చెప్పాడు కరస్పాండెంటు. సుధాకర్ లోపలికి వస్తూనే అడిగాడు, ఏడి సందీప్, ఎక్కడా కనిపించడం లేదు, బాగా రాశాడా అని. మంచం మీద అటు తిరిగి పడుకున్న శ్రీదేవి చుర్రుమంది. తగలెట్టాడు, అన్నీ వదిలేశాడట, సగం గుర్తు రాలేదట. ఆ ముఖం చూస్తుంటే రేసుగుర్రం మీద పందెం కాసి లక్షల్లో ఓడిపోయిన దానిలా డీప్ షాక్లో ఉన్నట్టుందామె. అది సరే, సందీప్ ఏడి అన్నాడు. ఏమో విసురుగా సమాధానమిచ్చింది. అదేమిటి, మీరు మధ్యాహ్నమే ఇంటికి వచ్చారుగా, ఇప్పుడు రాత్రి 8 అవుతోంది, నువ్వే వాడిని ఏదో తిట్టి ఉంటావు, నిజం చెప్పు అన్నాడు. ఏమో, నాకేం తెలుసు. అప్పుడు కానీ శ్రీదేవి మొహంలో కొంచెం కంగారు కనిపించలేదు. రాక్షసి, నీ మూర్ఖత్వంతో లేనిపోని కోర్కెలతో వాడిని హింసిస్తున్నావు. My God, ఎక్కడికి వెళ్ళాడు? ఆందోళనగా హాల్లోకి రాబోతుంటే ఫోన్ మోగింది. సుధాకర్, నేను పరాంకుశాన్ని, కంగారు పడకు, సందీప్ మా దగ్గరే ఉన్నాడు అని చెప్పాడు. ఆ అపార్ట్మెంట్లోనే టాప్ ఫ్లోర్లో ఉన్న పరాంకుశం మాస్టర్ గారి హాల్లో మరో 5 నిమిషాలలో ప్రత్యక్షమయ్యారు సుధాకర్, శ్రీదేవి. హెడ్ మాస్టర్గా చేసి 2 సంవత్సరాల క్రితమే రిటైర్ అయిన పరాంకుశం చెప్పారు గంభీరంగా. సాయంత్రం పైన వాటర్ ట్యాంక్ పక్కనే కూర్చుని ఉన్నాడు మన సందీపు.
ఏమిటంటే చెప్పడు. ముఖం చూస్తే దిగులుగా ఏదో కోల్పోయినట్లుగా ఉంది. చెయ్యి వాచి ఉంది. శరీరం చూస్తే సెగలు కక్కుతోంది. ఇంటికెళ్దాం రమ్మంటే అమ్మ కొడుతుంది అంటుంటే కొంత విషయం అర్థమైంది. నేనే హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇప్పుడే వస్తున్నాను. తర్వాత సందీప్ మాటల్లో వాడి భయానికి కారణమేమిటో అర్థమైంది. ప్రస్తుతం వాడు గదిలో నిద్రపోతున్నాడు. నేనే డైరెక్ట్గా సందీప్ని మీ ఇంటికి తేవచ్చు. కానీ ఎందుకో మీతో రెండు ముక్కలు మాట్లాడాలనిపించింది. ఎంతైనా మాస్టార్ని కదా, పెద్దవాడిగా చెబుతున్నాను, వింటారా అన్నాడు. సుధాకర్ రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. శ్రీదేవి మౌనంగా రెప్పలు వాల్చింది. పరాంకుశం చెప్పబోతుంటే బయట రోడ్డు మీద పెద్దగా బాణాసంచా శబ్దాలు, నింగికెగురుతున్న తారాజువ్వలు, బాండుమేళం వినిపించాయి. అందరూ బయట పిట్టగోడ దగ్గరికి వెళ్ళి రోడ్డు మీద దృశ్యం చూశారు. మరుక్షణం అందరికీ అర్థమైంది. ఓ టాపులేని వాహనం మీద నలుగురైదుగురు పిల్లలు కూర్చుని ఉన్నారు. వాళ్ల తలల మీద పూల కిరీటాలు, చేతిలో బొకేలు, నుదుట నిలువుగా తీర్చిదిద్దిన సింధూరాలు, మధ్య మధ్యలో జల్లులు జల్లులుగా పడుతున్న పూలరేకులు. వాళ్ళందరూ టాలెంట్ టెస్ట్లో ర్యాంకులు సంపాదించిన వారు. వాళ్ళ స్కూళ్ళ యాజమానులు జరుపుతున్న విజయోత్సవం అది. ఆ వాహనం వెనుకే స్కూళ్ల పేర్లు అతికించిన 15 కార్లు వరుసగా వస్తున్నాయి. ముందు వరుసలో పెద్ద బ్యానర్లతో మిగతా పిల్లలు జయ జయధ్వానాలు పలుకుతూ ముందుకు నడుస్తున్నారు. వాళ్ళు జైలు కొడుతోంది పిల్లలకు కాదు, ఆ పిల్లలు చదువుతున్న ఇన్స్టిట్యూషన్లకి. ఆ వాహనం మీద టీవీగా కూర్చుని ప్రపంచాన్నే జయించినట్లుగా ఫీల్ అవుతున్న ఆ ర్యాంకర్ల వయసు 15 లోపే. భారీగా సాగిపోతున్న ఆ ఊరేగింపు వైపు చూస్తూ వాపోయారు పరాంకుశం. భగవంతుడా, వాళ్ళెంత, వాళ్ళ వయసెంత, ఈ కిరీటాలేమిటి, ఈ సన్మానాలేమిటి, ఈ ఊరేగింపులేమిటి? పిల్లల్లో ఆత్మస్థైర్యం కంటే అహంకారం పెరుగుతోంది. మంచితనం కంటే మొండితనం పెరుగుతోంది. ఈ పిల్లలు మంచి తెలివిగల్లవాళ్లే అయి ఉండవచ్చు. కానీ ఇంత హంగామా అవసరమా? వ్యామోహం, కాంక్ష, అహంకారం పనిగట్టుకు పెంచడమేగా. ఆయన శ్రీదేవి వైపు తిరిగి అన్నారు, ఏమ్మా, నీకు కావాల్సింది కూడా మన సందీప్ అలా హర్షధ్వానాల మధ్య ఊరేగడమేనా? కానీ వద్దమ్మా వద్దు. పూర్తిగా వికసించని పసిమొగ్గవాడు. పోటీతత్వం అవసరమే కానీ అది సమస్య కాకూడదు. టాలెంట్ టెస్టులు, అందులో విజయం సాధించడం ఇవన్నీ సరదాగా నలుగురిలోనూ కలిసిపోవడానికి సహకరించాలే ఉండాలే గాని పిల్లలు భయపడేలా, బెదిరిపోయేలా, డిస్కరేజ్ అయ్యేలా ఉండకూడదు. అందులో ర్యాంక్ రానంత మాత్రాన మన సందీప్ తెలివి తక్కువ వాడు కాదు, సాధించిన వాళ్ళు అద్భుతమైన తెలివిగల వాళ్ళు కాదు.
రాకపోతే ఎంకరేజ్ చెయ్యి, అంతేకాని డిప్రెస్ అయ్యేలా వాడి పసి హృదయాన్ని బాధ పెట్టకు. అయినా హాయిగా ఆడుకునే వయసులో ఈ మానసిక ఒత్తిడి ఏమిటమ్మా? ఒక్కసారి అటువైపు చూడు, ఎంత ప్రశాంతంగా హాయిగా నిద్రపోతున్నాడో. మన ప్రలోభాలకి వ్యామోహాలకి దయచేసి వాళ్ళని బలిచేసి ప్రశాంతమైన ఆ నిద్రని ఓ పీడకలగా మార్చవద్దు అన్నారు. శ్రీదేవి తల గిల్టీ ఫీలింగ్తో కిందకు వాలిపోయింది. సుధాకర్ మౌనంగా అటువైపు నడిచి సందీప్ని జాగ్రత్తగా చేతులతో లేవనెత్తి భుజం మీద వేసుకుని లిఫ్ట్ వైపు నడుస్తుంటే అతన్ని అనుసరించింది శ్రీదేవి. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. కథ విన్నందుకు ధన్యవాదాలండి.